नाजरीन, आप देख रहे हैं रियासत Andhra Pradesh का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि Congress की न्याय भारत जोड़ो यात्रा न्याय यात्रा में BJP ने कल आसाम में Rahul Gandhi को एक Mandir में जाने से रोक लिया था, जिसकी मुखालिफत में आज Kurnool Congress कमेटी की जानिब से ओल्ड बस स्टैंड के करीब वाक़ गांधी मुजस्समे के करीब एक पुरज़ोर एहतजाज किया और कहा कि BJP हर कदम पर Congress को रोकना चाहती है और Congress को डिग्रेड करना चाहती है। उन्होंने कहा कि Rahul Gandhi को निशाना बनाकर BJP Congress को ख़त्म करना चाहती है, ये हरगिज़ मुमकिन नहीं हो सकता। इस मौके पर एहतजाजियों ने BJP के ख़िलाफ़ नारेबाजी की। बाद अज़ां Congress दफ्तर में ज़िम्मेदारों को जो है अपॉइंटमेंट्स लेटर्स दिए गए। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
నాయకత్వం, Rahul Gandhi నాయకత్వం.
Down the YCP government, down the bloody BJP, down the bloody BJP.
Modi గారి నిరంకుశ పరిపాలన, డౌన్ the BJP.
యాత్ర చేస్తుంటే, ఒక పద్ధతిగా ఒక సిస్టంలో పాదయాత్ర చేస్తుంటే Rahul Gandhi గారి
ఎవరు ఆటంకాలు సృష్టిస్తున్నారు? ఏ ఆటంకాలు సృష్టించినా ప్రజా మద్దతు Rahul Gandhi గారికి ఉంది.
9.5 సంవత్సరాలు నీవు చేసిన ఘనకార్యం కేవలం మతాలు కులాల మధ్య చిచ్చు పెట్టడమే. మీకు ఒత్తాస పలుకుతున్న మన రాష్ట్ర దళిద్రపు పార్టీలు రెండు ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం పార్టీ, రెండో ఒకటి పార్టీ వైసీపీ పార్టీ. మీరు దేశాన్ని దోచుకుంటే వీళ్ళు రాష్ట్రాన్ని దోచుకున్న గనులుగా మేము గుర్తిస్తున్నాం. ఇటువంటి దళిద్రులు వాళ్ళు దళిద్రపు పార్టీలు మహారాష్ట్రంలో ఉండడం మేము శోచనీయంగా. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఈశాన్యం నుంచి తూర్పు వరకు ఉత్తరాది వరకు చేస్తున్న జోడో న్యాయయాత్ర ప్రజలకు దగ్గరకు పోతున్న, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్న వ్యక్తి మహానుభావుడు. ప్రప్రథమంగా ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ గారి కుటుంబం, నెహ్రూ గారి వారసుడు Rahul Gandhi చేస్తే మీరు అడ్డంకులా? ఒరిస్సాలో నిన్న జరిగిన సంఘటన, ఒక దేవాలయానికి ఇదే అయోధ్య దేవాలయాన్ని మీరు ఓపెన్ చేసిన రోజున దేవాలయానికి పోవాలన్న Congress నాయకుడు, మానా ఆది నాయకుడు అయినటువంటి Rahul Gandhi ని మీరు అడ్డుకుంటారా? మీరు ఒక్కరేనా హిందువులు?
భారతదేశంలో దరిదాపు ఎక్కువ శాతం హిందువులు అయినటువంటి హిందువులని జిఎస్టీ పేరుతో నాశనం చేస్తున్న ఈ BJP గవర్నమెంట్. మీరు నలుగురు మాత్రమే హిందువులు కాదు, 100%లో 6% మాత్రమే మీరు BJP లో ఉంటూ 80, 96, 94% ఉన్న హిందువులని, Muslim మైనార్టీలని, క్రైస్తవులని నాశనం చేస్తున్నారు. మీరు భారతదేశాన్ని కేవలం నాశనం చేయడానికే మీరు పుట్టుకొచ్చారని. రేపు జరగబోయే 24 ఎన్నికల్లో ఎటువంటి ప్రభావం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. 2024లో మన దేశాన్ని మనం రక్షించుకుందాం. రక్షించకపోతే మన దేశం సర్వనాశనం అవుతుంది. అది గుర్తించాలి.
పోతుల శేఖర్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. శేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, మనకు శేఖర్ గారు ఇంతకు ముందే మన Kurnool జిల్లా మత్స్య శాఖకు ఎన్నుకోబడిన వ్యక్తి మన శేఖర్ గారు. పెద్దలు గౌరవనీయులు పెద్దలు, సీనియర్ నాయకులు, సీనియర్ కార్యకర్త చందు గారు ఉపాధ్యక్షులు, Kurnool జిల్లా ఉపాధ్యక్షులుగా నియమితులైనారు. వారికి మన పెద్దలు జనరల్ సెక్రటరీగా నియమించబడ్డారు. సో మన పెద్దలు సుధాకర్ బాబు గారు, బాబురావు గారు, అదేవిధంగా మూలింటి మారప్ప సార్ గారు కానీ వాళ్ళ చేతుల మీదుగా తీసుకున్నారు. సత్యనారాయణ గుప్తా గారు, సత్యనారాయణ గుప్తా గారు జిల్లా ప్రధాన కార్యదర్శి మనకు పెద్దలు మన సీనియర్ నాయకులు మూలింటి మారప్ప గారు, బాబురావు సార్ గారు, సుధాకర్ బాబు సార్ గారు, మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్ ఖాజా వారి చేతుల మీదుగా ఈరోజు వాళ్ళకి ఇచ్చిన పత్రాన్ని తీసుకుంటున్నారు. వాళ్ళకు శుభాకాంక్షలు. నవీద్ గారు మన Kurnool జిల్లాలో మైనార్టీలో బాగా మంచి నవీద్ గారు పెద్దలు బాబురావు గారి చేతి మీదుగా, సుధాకర్ బాబు అన్న చేతి మీదుగా, ఖాజా చేతి మీదుగా, మన మూలింటి మారప్ప సార్ మాజీ మంత్రి వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు తన పత్రాన్ని తీసుకుంటున్నారు. Thank you అండి. శ్రీనివాసులు గారు జిల్లా సెక్రటరీగా ఎన్నుకోబడ్డారు. ఈరోజు మనకు బాబురావు సార్.